మొగుడు ముసలివాడు బ్రహ్మరాతరా రాసిన వానికి తగులును నా ఉసురు. ఏమి చేతురా భగవతి గురుడా మొగుడు ముసలివాడు. I I బ్రహ్మరాతరా రాసిన వానికి తగులును నా ఉసురు. అత్తాయి.
హలో.
దా.
ఏంది? ఏం అట్ట వణుకుతున్నావే?
వనకరా?
ఏదే, ఎందుకు వణుకుతున్నావు?
మ్యాచ్ రోజు వచ్చి ఎవరైనా వణుకుతారు.
అంటే ఏంది?
ఏ మైక్ కనుకుంటే.
కంపగల. సరే కానీ ఎందుకు వచ్చినావు మా ఊరికి?
అమ్మాయి చలి జ్వరం వచ్చింది.
పోవద్దుగా.
కోడి అనేది.
ఏ కోడి కూడా అల్లాడించావంటే నువ్వు మామూలుని కాదే.
ఏందనుకునే తమాషా పని కాదు. ఒరే కోడి కిరారా, కోడి గురించి నీకు తెలుసు కదరా. కోడిరా?
కోడి అయిపోయింది.
కోడి అయిపోలే, నువ్వే అయిపోగొట్టావు.
వద్దు కానీ ఎందుకు వచ్చినావు?
ఏ మైక్ ఎట కడుగుతే.
కొట్టినాడా? సిద్ధు వెళ్ళింది చూడు.
సిద్ధు వెళ్తారా అని. చెప్పు మళ్ళా.
ఏంది?
మా అత్తగారు అడ్రస్ చెప్పు.
మీ అత్తగారా అడ్రస్?
వాడు చెప్తాను, నువ్వు పక్కవా.
సరే.
మంచినే. సరే కానీ మీ అత్తగారు అడ్రస్ చెప్తే నాకేమి ఇస్తావు?
నా కాడ ఉన్నది.
నా కాడ ఉంది.
నేను అనేది కోటర్ ఉంది, ఇచ్చా అని చెప్తున్నా.
అది కోటర్ క్లారిటీ ఇవ్వాలా? సరే కానీ చెప్తా చూడు. చక్కగా పో. లెఫ్ట్ తిరుగు. పెద్ద గుడి ఉంటది. గుడి లోపలికి పో. లోపలికి పోయి మొక్కు.
ముక్కల్లా? మాట తప్పొద్దు.
నువ్వు అల్లాడి పో.
ముక్కమన్నావు కదా?
మొక్కు.
నువ్వే కదరా ముక్కమంటివి.
మొక్కు. దేవునికి దండం పెట్టు.
దేవునికి దండం, నీకు పిండం.
తర్వాత నీకే గానీ చిన్నగా ఎన్నికిరా.
వచ్చిన.
పెద్ద వేప చెట్టు ఉంది. రెండు కుక్కలు ఉంటాయి, జాగ్రత్త.
ఒరే, ఓ కుక్కకు ఓ కుక్కను కొరకదురా.
అంటే నువ్వు కుక్కవా?
నేను చెప్తున్నారా?
ఇప్పుడు నువ్వేంటి కదా, ఓ కుక్క, ఓ కుక్క.
ఏ, లోలో 1,90,000 వచ్చాయి బాయ్. సరే.
సరే కానీ చిన్నగా ఎన్నికిరా. రైట్ సైడ్ పెద్ద బంగ్లా ఉంటది, అదే మీ అత్తగారిల్లు.
ఒరే, నేను మెట్లు ఎక్కలేనురా.
దేక్కుంటా పో. దేక్కుంటా పోట.
అంతే అంటావా?
అలవాటే కదా.
కాదురా. నువ్వేమనుకోకు, చిన్న మాట.
చిన్న మాట ఏంది, పెద్ద మాట చెప్పు.
ఈ పక్క కొట్టించినావు, ఈ పక్క కొట్టించినావు, వెనక కొట్టించినావు.
నీ డౌట్ అదేనా?
నన్నెత్తిన మర్చిపోయినావురా.
నీకు డౌట్ అదే కదా? తిరుపతి బైపాస్.
అబ్బా.
నెల్లూరు బైపాస్. మధ్యలో నల్లమల అడవులు.
నువ్వు కూడా డెవలప్ అయినావు రే.
మధ్య మధ్యలో వచ్చి దీంట్లో సంసారం కూడా పెట్టొచ్చు.
నువ్వు వేరే ప్రోగ్రామ్ పోవాల్సిన అవసరం లేదు, నా కూడా వచ్చే చాలుగా. పోయినా పో.
వద్దొద్దు. వద్దు.
ఏ మైక్ ఇట కనుకుంటే.
సిద్ధు వదిలిపోయి.
అతా. రావోయి సందమామ, నా ఇంట సాదగినుమా, రావోయి సందమామ, ఏవోయి సత్యమామ.
రాత్రిపూట కూడా వస్తున్నారప్ప. ఈ అడుక్కున్న వాళ్ళకి ఆలాపాల లేకుండా పోతుంది. కుక్కలంతే, అడుక్కునే వాళ్ళంతే అబ్బా.
జుట్టు అల్లాడించినావు రింగులు రింగులు.
అవును, thank you. కాదు, ఏంది ఇట్లా చూడను?
ఏమో నీ అవకాశం, నా సదవకాశం. ఏం చలి జ్వరం వచ్చింది.
ఇంత రాత్రిపూట వచ్చినవేంది అల్లుడు?
అమ్మా చలి జ్వరం వచ్చింది తల్లి.
చలిజ్వరం ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చింది నీకు తెలుదాగా?
డాక్టర్ కాడ పోయినావా?
అమ్మా డాక్టర్లకు గుళికలకు టాబ్లెట్లకు తగ్గేది కాదంటావు.
ఓయమ్మ, అంత పెద్ద రోగం ఏమో వచ్చింది నీకు.
అన్ని తెలిసి మాట్లాడతావు. నాకనా చిత్తం కదా లెక్క.
ఏం బాగానే ఉన్నావు కదా, యాడ కనపడమే నాకేమి.
నాకు చలి జ్వరం నీకు అర్థం కాదు. అమ్మా
ఓయమ్మ, వాళ్ళు చేస్తున్న యాక్షన్ కాదు. ఆషాఢ మాసం పోయి 2 నిమిషాలు కాదు, అప్పుడే వచ్చినావేంది? సర్లే కానీ, సరే రాక రాక వచ్చినావు, మర్యాద చేయమంటావా?
అల్లాడి
సరే. ఎన్నడు రాని అల్లుడొచ్చి ఏమి సీతమ్మ.
ఏమన్నా చెయ్యి, ఏమన్నా చెయ్యి, కనుగొనే.
అల్లుడు వరి పువ్వుండదన్నా ఒరల్లుడు, వరి పువ్వుండదన్నా, వరి పువ్వుండదన్నా ఒరల్లుడు, వరి పువ్వుండదన్నా.
వరి పువ్వు వండితే వాతం చేస్తుంది అత్త, వరి పువ్వు వండితే వాతం చేస్తుంది, కొరపు వండత్త నాకు జర్రం వచ్చింది. వరి పువ్వు వండితే వాతం చేస్తుంది, కొరపు వండత్త నాకు జర్రం వచ్చింది అత్త, చలి జ్వరం వచ్చింది.
అల్లుడు, ఓ అల్లుడు, ఏం చేస్తున్నావు?
ఓ ఓ హెచ్ సైజు
ఎక్సైజా అంటే ఏంది?
నీకు తెలుసు?
తెలీదు.
హెచ్ సైజు ఎత్తేది దించేది హెచ్ సైజు కదనా.
ఏంటి ఏంది? ఓ తిక్కలుడు, అందుకే చదువుకోమని నిన్ను. అది డంబుల్స్, దానిని ఎక్సర్సైజ్ అంటారు.
మామ ఇంట్లో ఉన్నాడా?
ఉన్నాడు.
అయితే నువ్వు కూడా చేయిపో ఎక్సైజు.
నీకెందుకు అవన్నీ?
అంటే ఈ వయసులో చేసిన లాభం లేలే.
నాకంటే నువ్వు చిన్నోడు అనుకుంటున్నావా?
ఎవరు?
4-5 ఏళ్ళు పెద్దోడే నువ్వు.
యాలే సంవత్సరం నువ్వు పెద్ద, నేను సంవత్సరం చిన్న, అందుకే అవకాశం లేదు.
అవునా? ముఖం పగిలిపోద్ది నీకు.
ఎవలకు?
సరే కానీ వేడి వేడిగా అన్నం వండి పెట్టినా, అన్నం తిని చావచ్చు కదా.
అమ్మా ఉత్తనం తినందల్లే.
ఏం దాంట్లో కూరనా? మామిడికాయ పచ్చడి చేసిన అల్లుడు.
ఏత కొత్తలోనికి మాకే తక్కువ చింతకు ఏటగా
హలో, ఎక్కడికి పోతున్నావురా? ఇక్కడ కూర్చో, ఆడ కూర్చో.
కాదులేక గ్యాప్లో పోయచ్చా?
అరే నువ్వే అడిగిపోతున్నావురా?
వాడు వాళ్ళతో మనకేం, మన సంసారం మన చూడు.
అంటే బాగా పడుతుంది నీకు, వాళ్ళు నీకు వద్దా ఇప్పుడేమి?
ఎవరకు వద్దొద్దు
సరే కానీ దాంట్లో మామిడికాయ పచ్చడి చేసిన తినొచ్చు కదా అల్లుడు, జ్వరం వస్తుంది
వద్దత్త. ఏమను కదా కొత్తలోకి మాడి తొక్కు చింతొక్కు ఉల్లిగడ్డ కర్రీ వెళ్ళిపోయే కర్రీ ఇవి పెడతారా?
అంతేనంటావా?
ఏదో చికెన్ మటన్ పెట్టు.
సరే అల్లుడు, మరి నీకోసం అల్లుడు కొన్ని గోయుతున్నా అల్లుడు, ఆటలు గోయుతున్నా, కొన్ని గోయుతున్నా అల్లుడు, ఆటలు గోయుతున్నా.
యాతన గొయ్యత్త నాకు జర్రం వచ్చింది. కోడిని కోస్తే కొరకొరమంటది, యాతన గొయ్యత్త నాకు జర్రం వచ్చింది అత్త, చలి జరం వచ్చింది. నమో వెంకటేశ.